అంటే కాస్త ఆసక్తి ఎక్కువేనండి. అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతున్నారు అనగానే ఆవిడ ఈ ప్రభుత్వం ఉంటుందా పడిపోతుందా అని తెగ టెన్షన్ పడిపోయారండి. అమ్మా, నీవేమన్నా ఎమ్మెల్యేవా, నీకెవరు విప్ జారీ చేస్తారు అంటూ ఎగతాళి చేసినా వినేది కాదు. బోరుబావిలో మూడేళ్లన్నా లేని పిల్లవాడు పడిపోయాడన్న వార్త వస్తే వాడు బయటపడే వరకు తెగ బాధపడిపోయింది. మా అమ్మ ఆతృతకి టెన్షన్కి తనా పరా అనే భేదం లేదని చెప్పేందుకే ఇదంతా మీకు చెప్తున్నాను. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని సంగతులు.
నమస్కారం, మనలో మనం కార్యక్రమానికి స్వాగతం. ఆత్మవిశ్వాసం ఉంటే జీవితంలో దేనైనా సాధించవచ్చు అని దేవనార్ ఫౌండేషన్ ఫర్ బ్లైండ్ చిన్నారులు నిరూపిస్తున్నారు. ఈ సంస్థ కరెస్పాండెంట్ జ్యోతి గారు మనతో ఉన్నారు. ఈ సంస్థ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం రండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, ఈ సంస్థను మీరు ఎప్పుడు స్థాపించారు? మీరు స్థాపించడానికి ఏమైనా రీజన్ ఉందంటారా?
1992లో 4 చిల్డ్రన్తో స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే అసలు ఎవరు ఎంకరేజ్మెంట్ కానీ మాకు కూడా ఏంటంటే స్కూల్ స్థాపించడం అన్న అంటే మేము ఆ టైంలో ఏంటంటే అక్కడ వచ్చే పేషెంట్స్ ఏంటంటే వీళ్ళకు ఇంకా చూపు రాదు అని తెలిసిన తర్వాత పేరెంట్స్ ఏడవడము, పిల్లలు ఏడుస్తూ ఉంటే చాలా బాధ అనిపించేది. వీళ్ళ కొరకు ఏమైనా చేయాలి అనుకున్నాము. అదే టైంలో ఏంటంటే అమెరికాలో కాన్ఫరెన్స్ అటెండ్ చేసినప్పుడు బ్లైండ్నెస్ ఆఫ్ చైల్డ్హుడ్లో కాన్ఫరెన్స్ ఉండింది. అక్కడ వెళ్ళిన తర్వాత మేము అక్కడ ఫెసిలిటీస్ చూసిన తర్వాత ఎందుకు మనం కూడా ఇలాంటి స్కూల్ స్టార్ట్ చేయకూడదు అన్న ఉద్దేశంతో మేము స్కూల్ స్టార్ట్ చేసామండి.
మేడం, ఇది స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు? అంటే మీ ఇంట్లో సపోర్టింగ్ కానీ లేకపోతే బయట నుంచి కానీ?
ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు బ్రెయిల్లో పుస్తకాలు కానీ కంప్యూటర్ పరంగా కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. పిల్లలు ఏంటంటే చదువుకోవాలంటే జస్ట్ ఆడియో రికార్డ్ పెట్టేసుకొని చదవడం, లెసన్స్ టీచర్స్ చెప్పింది. అలా కాకుండా ఏంటంటే మేము చూసిన మెయిన్ ఏంటంటే ముందు బుక్స్ ప్రింట్ చేసి పిల్లలకి ఇవ్వాలి, ఇచ్చినట్టయితే వాళ్ళు చదువుకొని పైకి వస్తారని. 6th class నుంచి మేము కంప్యూటర్స్ ట్రైనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత పిల్లలలో చాలా మార్పు రావడము, పిల్లలు బాగా గ్రాస్పిక్గా అన్నీ నేర్చుకొనేసి నార్మల్ పిల్లల కంటే కూడా కంప్యూటర్లకు కానీ దేంట్లో కానీ చదువుకొని పైకి రావడం చేస్తూ ఉన్నారనమాట. మా aim and we want to show that పిల్లల్ని పైకి తీసుకొచ్చి రావాలన్న ఉద్దేశంతోనే మేము స్టార్ట్ చేసినాం. కాబట్టి మేము ఎవరు డిస్కరేజ్ చేసినా కూడా, మేము ఫైనాన్షియల్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా మేము వెనకకు పోలేదు. We want to show the చిల్డ్రన్ని పైకి తీసుకురావాలని తీసుకొచ్చాను.
మేడం, మీరు మీ పిల్లలకి ఎంత ప్రేమను పంచుతున్నారో మీ కళ్ళల్లోనే అలాగే మీ మాటల్లో తెలిసిపోతుంది. అసలు ఈ స్కూల్లో జాయిన్ చేసుకునే ముందు పిల్లలకి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలనుకుంటారు? అంటే ఏజ్ కానీ లేకపోతే
4 ఇయర్స్ తర్వాత పిల్లల్ని తీసుకుంటామండి. కానీ అంటే అట్లా ఏజ్ లిమిట్ అని ఏం లేదు. కానీ ముందు ఏంటంటే మన దగ్గర పెద్ద స్కూల్ ఉందని తెలియకపోవడం వలన లైక్ 10-12 సంవత్సరాల పిల్లలు వచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఇట్లా మీడియా ద్వారా తెలుసుకొని తర్వాత పేపర్లో మన స్కూలు పిల్లల వాళ్ళ ఇంపార్టెన్స్ చూసేసి చాలామంది ఏంటంటే 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి తీసుకుంటామండి. హాస్టల్ అండి. This is English medium school, total free for the children అండి. ఆల్ అకామిడేషన్, ఫుడ్, whatever పిల్లలకి ఏ వసతులు అన్నీ ఫ్రీగా మేము సమకూరుస్తాం. యూనిఫామ్ దగ్గర నుంచి అన్నీ కూడా మేము ఫ్రీగా ఇస్తాము. కొందరు పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు అనమాట, వాళ్ళ బ్రదర్ వాళ్ళ సిస్టర్ ఉండడం వలన 3 ఇయర్స్ చిల్డ్రన్ కూడా మేము వచ్చి ఉంటాము అంటే కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు, నార్మల్ చిల్డ్రన్ కంటే ఈ చిల్డ్రన్ చూడడం చాలా కష్టం, హాస్టల్లో ఉండడం కష్టం అనేసి వీళ్ళు ఉంటుంటే వాళ్ళు వచ్చి నన్ను మేడం మీకు ఏమన్నా ట్రబుల్ ఇస్తే మీరు పంపించండి అలా అని వాళ్ళు చదువుకోవడానికి ముందుకు వస్తున్నప్పుడు మాకు చాలా సంతోషంతో మేము యాక్సెప్ట్ చేస్తామండి.
మార్నింగ్ నుంచి వీళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంటాయండి చిన్నపిల్లలు?
చిన్నపిల్లల యాక్టివిటీస్ అంటే మేము ఫస్ట్ అంటే 4 ఇయర్స్ పిల్లలకి ఏంటంటే mobility and like orientation training ఇస్తామండి. ఏంటంటే పిల్లలు వాళ్ళకి తెలియదు కదా, పేరెంట్స్ ఏంటంటే వాళ్ళని ఎత్తుకొని వాళ్ళను ఇంట్లో వాళ్ళకు ట్రైన్ సరిగ్గా చేయరనమాట, వెళ్ళడం నడచడం కానీ అది రాదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మేము క్లాస్ రూమ్లోకి ఎలా వెళ్ళాలా, తర్వాత ఐడెంటిఫికేషన్ థింగ్స్ ఎలా చూడుకోవాలా, క్లాస్ రూమ్స్, లైబ్రరీ అన్నీ ఎలా చూపిస్తాము. దాని మూలాన వాళ్ళకు చిన్నపిల్లలు తర్వాత రొటీన్గా నార్మల్గా ఏంటంటే వేరే స్కూల్లో ఎట్లా స్టడీస్ ఉంటుందో ఇక్కడ అట్లనే పీరియడ్స్ ఉంటుంది. Same state syllabus according to government program మేము కండక్ట్ చేస్తాము. ఎగ్జామ్స్ కూడా మా పిల్లలే రాస్తారు. ఎక్సెప్ట్ 10th class మాత్రం వేరే స్క్రైబర్ అరేంజ్ చేస్తే, 10th class public exam మాత్రం వేరే వాళ్ళు అరేంజ్ చేస్తే రాస్తారండి. రొటీన్గా ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి మేము ప్రయత్నం. మరీ చిన్న పిల్లలకి మేము స్పెషల్గా ఆయాలు ఉన్నారు అంటే వాళ్ళంతా వాళ్ళకి రెడీ చేయడం కానీ చేస్తారు. పెద్ద పిల్లలు మాత్రం వాళ్ళ వరకు వాళ్ళు నార్మల్ చిల్డ్రన్ ఎలా చేసుకోగలుగుతున్నారో ఈ పిల్లలు కూడా అన్నీ అలా చేసుకోవడానికి మేము ట్రైన్ చేస్తాము. ఇప్పుడు ఆ పెద్ద పిల్లలంతా అలా బాగా చేసుకుంటున్నారు.
ఇప్పుడు వీళ్ళకి టీచ్ చేయాలంటే చాలా కష్టమైన విషయం కదండి, మరి టీచర్స్ని మీరు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
ఇది చేయాలని ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తప్ప వేరే వాళ్ళు ఇది ట్రైన్ చేసి వీళ్ళకి, ఎందుకంటే టీచర్ ఇక్కడ ఏంటంటే చాలా ఓపిక ఉండాలా, చాలా పేషెన్స్ ఉండాలా. ఈ పిల్లలకి ఒక్కొక్కరితో చెప్పడము నేర్పడం అన్నది చాలా కష్టమైన పని. అందుకనే మేము చాలా మటుకు ఏంటంటే పేరెంట్స్ టీచర్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి, అయితే వాళ్ళైతే వాళ్ళకి బాగా కరెక్ట్గా తెలుసు ఈ పిల్లలకి ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనేసి. చాలా మటుకు నా దగ్గర ఉన్న స్టాఫ్ అంతా పేరెంట్ టీచర్స్ అండి.
మేడం, మరి మీ పిల్లలందరినీ ఒకసారి మాకు చూపిస్తారా?
తప్పకుండా అండి.
హాయ్, నీ పేరేంటన్నా?
హాయ్. మణికంఠ.
మణికంఠ. ఏ క్లాస్ చదువుతున్నావు?
9th class.
9th class. ఇక్కడ టీచర్స్ ఎలా ఉన్నారు?
టీచర్స్ అంటే బాగానే ఉంటారు, మంచిగా అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంటే ఫ్రెండ్లీగా ఉంటారా?
అవును ఉంటారు.
అంటే నువ్వు ఏదైనా డౌట్ ఉందనుకో, ఆ డౌట్స్ని క్లియర్ చేస్తారా నీకు?
చేస్తారు.
అప్పుడప్పుడు కోపడుతూ ఉంటారా?
అంటే మా మంచి కోసమే కోపడతారు.
ఓ very good. మరి నువ్వు ఇప్పుడు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
Hindi teacher.
Hi, నీ పేరేంటన్నా?
hi, నా పేరు మాధవి.
మాధవి. ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను 10th class చదువుతున్నాను.
10th. మరి ఇక్కడ ఎలా ఉంది స్కూల్లో?
చాలా బాగుంది. మాకు ఎలా అర్థమవుతుందో ఆ విధంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
టీచర్స్ అందరూ క్లోజ్గా ఉంటారా మీతో?
చాలా బాగుంటారు.
మరి మీకు ఏమైనా డౌట్స్ వచ్చినాయి అనుకో,
ఏమైనా డౌట్స్ వస్తే ఎమ్మటే అడిగేస్తాము. వాళ్ళు కూడా ఎమ్మటే మా డౌట్స్ ఏంటో క్లియర్ చేస్తారు.
మరి నీతోటి విద్యార్థులకి ఇలా ఉన్న వాళ్ళకి నువ్వు ఎలా హెల్ప్ చేయాలనుకో?
ఇక్కడ నాకు మా టీచర్స్ ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారో నేను వాళ్ళలాగే ఇంకా వాళ్ళకంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను.
వెరీ గుడ్. వాళ్ళకన్నా కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంటే ఓపిక్గా ఉండాలి.
బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నీ పేరేంటి నాన్న?
నాగలక్ష్మి,
నాగలక్ష్మి. ఎక్కడి నుంచి?
నల్గొండ నుంచి.
హాస్టల్లో ఉంటున్నావా? ఇక్కడ ఇక్కడే ఉంటున్నావు.
ఇక్కడే ఉంటాను.
నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
10th class.
నువ్వు కూడా 10th. మరి ఈ ఇయర్ కామన్ ఎగ్జామ్స్ కదా, ఎలా ప్రిపేర్ అవుతున్నావు?
చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం.
పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
పెద్దయినాక సిఏ కావాలనుకుంటున్నాను.
సిఏ. Very good. నీ పేరేంటి నాన్న?
నా పేరు సాయి తేజ.
సాయి తేజ. ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను 10th class చదువుతున్నా.
10th class. అంటే కామన్ ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అవుతున్నావా?
ఎస్.
పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
Software developer.
Oh very good.
నాలాంటి వాళ్ళ కోసం ఎస్పెషల్లీ.
నీలాంటి వాళ్ళ కోసం మరి ఒక కంపెనీ పెట్టేస్తావా? ఇలాంటి వాళ్ళ కోసం వాళ్ళు హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా.
అవును.
మరి మన సకులందరి ద్వారా కూడా నువ్వు మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much. ఇక్కడ పిల్లలకి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడానికి ఇక్కడ పేరెంట్స్ కొంతమంది వర్క్ చేస్తున్నారు. వాళ్ళతో ఇప్పుడు మనం మాట్లాడదాం. మీ పేరు?
మంజుల అండి.
మంజుల. మీకు ఇక్కడ వర్క్ చేయడం ఎలా అనిపిస్తుందండి?
చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా కూడా ఉంది. అంటే నేను చేపట్టి 11 ఏళ్ళు అయిపోయిందండి. మా బాబు ఎల్కేజీ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
అంటే మీరు పేరెంట్ కూడా?
పేరెంట్ కూడా అండి.
పేరెంట్ అయ్యి వర్క్ చేస్తున్నారు ఎల్కేజీ నుంచి.
అవునండి, ఎల్కేజీ నుంచి అండి.
మీ పేరు?
నా పేరు మధుమతి అండి.
మధుమతి. ఇక్కడ ఏం చేస్తుంటారు?
నేను టీచర్గా వర్క్ చేస్తున్నానండి.
టీచర్గా వర్క్ చేస్తున్నారు.
మా బాబు కూడా ఇక్కడే స్టూడెంట్ అండి, ఇక్కడే చదువుతున్నాడండి.
బాబు కూడా ఇక్కడే
ఎల్కేజీ నుంచి ఇప్పుడు 10th క్లాస్కి వచ్చాడు. 10 ఇయర్స్ ఇక్కడే స్కూల్ అండి.
ఎల్కేజీ నుంచి కూడా ఇదే స్కూల్.
అయితే ఇప్పుడు 10th క్లాస్కి వచ్చాడండి.
10th class
బాబుతో పాటు నేను ఇక్కడ 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
10 years నుంచి.
అవును.